Viewers, welcome to Jabardasth vlogs Anantapur. ఏంటండి పార్సల్ ముందర వేసుకొని కూర్చున్నా అనుకుంటున్నారా? ఉగాది శారీస్లో ప్రెజెంట్ అయితే ఉన్నాము. మీకు తెలిసిందే కదా, ఇక్కడ శారీస్ అంటే చాలా బాగుంటాయి, రీజనబుల్ ప్రైస్ ఇస్తారనేసి. అలానే ఇప్పుడు కూడా చాలామంది పర్చేజ్ అయితే చేశారు. మీ కళ్ళ ముందర చూడొచ్చు, పార్సల్స్ అయితే చాలా ఉన్నాయన్నమాట. ఈ విధంగా వస్తుంటాయి, అయిపోతుంటాయి. కలెక్షన్స్ కూడా చాలా బాగున్నాయండి వీళ్ళ దగ్గర. మీకైతే 100% ట్రస్టెడ్ అండి. మీకు అంటే కొంచెం నమ్మకం కలుగుతుందనే ఉద్దేశంతో పార్సల్స్ ఈ విధంగా వేయడం జరిగింది. అంత ట్రస్టెడ్ అనమాట. మీరు ఫోన్పే వేసిన అమౌంట్ విత్ ఇన్ మీకు 2 అవర్స్ 3 అవర్స్లోనే ఏమైనా ఎక్కువ ఈ విధంగా పార్సల్స్ వచ్చినప్పుడు వాళ్ళు కూడా చేసుకోవాలి కాబట్టి కొంచెం టైం అయితే పడుతుంది. ఓ 2-3 అవర్స్లో మీకు ట్రాకింగ్ నెంబర్ కూడా మీకు వాట్సాప్ చేస్తారండి. ఎటువంటి టెన్షనే పడాల్సిన పని లేదు. విత్ ఫ్రీ షిప్పింగ్, ఇక్కడ ఏది తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్. మరి కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయో లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, let's watch. Starting అండి మీకోసం మెరుపు తీగ లాంటి చీర అనమాట. చూడొచ్చు, మొత్తం బుట్టాలు అయితే వచ్చాయి. ఇక్కడ బార్డర్ చూడండి, కంచి బార్డర్ అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది శారీ. ఇది వచ్చేసి మీకు సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ అయితే ఉంటుంది. చూడొచ్చు, కేవలం బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తున్నారు. వీవర్స్ ప్రైస్ అండి. చాలా అంటే చాలా బాగుంది. సాఫ్ట్నెస్ కానీ క్లాత్ కానీ చాలా బాగుంది. మొత్తం బుట్టాలు అయితే రావడం జరిగింది. అలానే బార్డర్ గమనించండి, నెక్స్ట్ లెవెల్ అయితే ఇచ్చారు కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి మీకు కేవలం కేవలం 2100 రూపాయలకి ఇస్తున్నారు విత్ ఫ్రీ షిప్పింగ్. పళ్ళు అండి, కాంబినేషన్ అయితే నెక్స్ట్ లెవెల్ అయితే ఇచ్చారు. ఇదంతా మీకు బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తున్నారండి. చూడొచ్చు, క్లాత్ కూడా బ్లౌజ్ ఇది క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉందన్నమాట. మీరు వర్క్ చేయించుకున్నా కూడా క్లాత్ అయితే చెదరదు, అంత ట్రస్టెడ్గా ఉంటుంది. చాలా బాగుంటుంది క్లాత్ అయితే. చూడండి, స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేయండి. ఈ విధంగా మంచి కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. ప్రతి ఒక్కరికి నచ్చే విధంగా మన ఉగాది శారీస్లో అవైలబుల్ ఉన్నాయండి. అలానే వీళ్ళది ఇన్స్టా పేజ్ కూడా ఉంది, ఫాలో అవ్వండి. మంచిగా అప్డేట్స్ అయితే ఇస్తుంటారు. ఇది వచ్చేసి తానపట్టు అండి. చూడొచ్చు, ఇది కూడా అంతే, మీకు క్లాత్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరికి మంచి కంఫర్టబుల్గా ఉంటుందండి శారీ అయితే. చాలా బెస్ట్ క్లాత్ అండి ఇది వచ్చేసరికి. నిజంగా అంటే చాలా సూపర్గా ఉంటుంది. కాంబినేషన్ చూడండి, ప్రతిదీ మంచిగా అయితే ఉందన్నమాట. ఇది వచ్చేసి డువెల్ షేడ్ అయితే వస్తుంది. బెస్ట్ ప్రైస్కి ఇస్తున్నారు, కేవలం 1800 రూపాయలు విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఎందుకంటే ముందే శ్రీరామనవమి అయితే వచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరూ బాగా మంచిగా కట్టుకొని సాంప్రదాయంగా ఉండాలనేసి బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తున్నారు. అలానే అక్కడ చూడండి, బార్డర్ కానీ చాలా అంటే చాలా బెస్ట్గా అయితే ఉంది. నెమలిలంతా వచ్చేసి బెస్ట్ కలర్ కాంబినేషన్లో ఇచ్చారనమాట. ఇదంతా మీకు పళ్ళు చూడండి, చాలా గ్రాండ్గా ఉంది కాంబినేషన్. ఇటువంటి చీరలు దొరికితే ఎవరైనా మిస్ చేసుకుంటారా? అస్సలు ఎవరు మిస్ చేసుకోరు. అలానే బ్లౌజ్ చూడండి ఎంత సాఫ్ట్ ఉంది. ఓకే, ఈ విధంగా కలర్ కాంబినేషన్ ఉంది. వీళ్ళ దగ్గర చీరలు చాలా ఉన్నాయంట. ఒకసారి కాంటాక్ట్ చేసి అడగండి. మీకు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేసినారంటే దీంట్లో కలర్స్, డిజైన్స్ అన్ని ఫొటోస్ అయితే సెండ్ చేస్తారు. ఇది వచ్చేసి తానాపట్టులోనే ఇంకొక స్పెషల్ కలర్. ఇది వచ్చేసి చాలా అంటే చాలా స్మూత్గా ఉంటుంది. అలానే డిజైన్ కూడా చూసుకోండి ఎంత స్పెషల్గా ఉంది. క్లాత్ పరంగా అయితే పేరు పెట్టేయలేదండి వీళ్ళ దగ్గర. అలానే బార్డర్ చూడండి, నెక్స్ట్ లెవెల్ అయితే ఇచ్చారు కాంబినేషన్. అలానే పళ్ళు చూడండి, దగ్గర మీకు అంత ట్రస్టెడ్గా ఉంటుంది, ప్రతి రూపాయికి వాల్యుబుల్ అండి. అలానే కాంబినేషన్ చూసుకోవచ్చు, నెక్స్ట్ లెవెల్ అయితే ఇచ్చారనమాట. చాలా డార్క్గా ఉంది.
మంచి అఫీషియల్గా ఉంది. ఇది వచ్చేసి బ్లౌజ్, చిన్న చిన్న డిజైన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇదైతే పళ్ళు చాలా గ్రాండ్గా ఉందండి. కాంబినేషన్ చూసుకోవచ్చు, ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా శారీ. కేవలం 1800 రూపాయలు అండి విత్ ఫ్రీ షిప్పింగ్. ఆన్లైన్లో మీకు అంతా ట్రస్టెడే. ఇంకొక అదిరిపోయే సూపర్ కలర్ అండి, రాయల్ బ్లూ. ఇది కూడా అంతే అండి, చాలా డిజైన్స్ చాలా కలర్స్ ఉంటాయి వీళ్ళ దగ్గర. కేవలం 1800 రూపాయలు. పింక్ అండ్ బ్లూ అండి. ఇది వచ్చేసరికి కలర్ కాంబినేషను. అలానే చూడండి ఎంత అఫీషియల్గా ఉంది. ఇటువంటి చీరల కోసం చాలామంది అయితే వెయిటింగ్ చేస్తుంటారు. బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తున్నారు. చూడండి అసలు ఎంత క్లాత్ స్మూత్గా ఉంది, అలానే షైనింగ్ కూడా చూడండి బెస్ట్గా అయితే ఉంది. ఇక్కడ డిజైన్ కూడా మీరు గమనించవచ్చు ఎంత హైలైట్గా ఇచ్చారో. అలానే ఇక్కడ బ్లౌజ్ కూడా చూడండి ప్లెయిన్ ఇచ్చారనమాట, చాలా సాఫ్ట్ ఉంది. మొత్తం స్క్రీన్ షాట్ తీసుకోండి. దీంట్లో అయితే కలర్స్ అండ్ మోడల్స్ చాలా ఉంటాయి. బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తున్నారు. ఇది వచ్చేసి చూడొచ్చు, డిజైన్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది, షైనింగ్ కానీ క్లాత్ అయితే నిజంగా సూపర్ బండి. అలానే బార్డర్ చూడండి హైలైట్ అయితే ఇవ్వడం జరిగింది, రాణి పింక్ కలర్. అలానే టోటల్ డిజైన్ అంతా ఈ విధంగా అయితే ఇవ్వడం జరిగింది. బెస్ట్ ప్రైస్ అండి, కేవలం 2050 రూపాయలు విత్ ఫ్రీ షిప్పింగ్. చూడండి కాంబినేషన్ అయితే హైలైట్ ఉందన్నమాట అసలు. పింక్ కలర్, అలానే ఇక్కడంతా గమనించండి కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంది. ఇదంతా మ్యాంగోస్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి ప్లెయిన్ అనమాట, బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు, చాలా సాఫ్ట్గా ఉందండి. క్లాత్ పరంగా అయితే పేరు పెట్టలేదు, ఒకసారి తీసుకొని చూడండి మీరు ఆశ్చర్యపోతారనమాట. బెస్ట్ ప్రైస్కి బెస్ట్ క్లాత్ అయితే 100% ఇస్తున్నారు ఉగాది శారీస్ వాళ్ళు. స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేయండి ఇప్పుడే. బార్డర్ అయితే హైలైట్ ఇవ్వడం జరిగింది. శారీకి కూడా డిజైన్ అయితే నెక్స్ట్ లెవెల్ ఇచ్చారండి. ఇది కూడా మీకు బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తున్నారు. ఇది వచ్చేసి కేవలం 2050 రూపాయలు అండి విత్ ఫ్రీ షిప్పింగ్. కాంబినేషన్ అయితే హైలైట్ ఉందండి. చీరలు అయితే చాలా బాగున్నాయి, మిస్ చేసుకోవద్దండి. ఎందుకంటే ఫాస్ట్గా చాలామంది అయితే ఆర్డర్ ఇస్తున్నారు కాబట్టి ఫాస్ట్గా అయిపోతూ ఉంటాయి, మీరైతే మిస్ చేసుకోవద్దండి. చాలా మంచి డిజైన్స్ ఇచ్చారు. అలానే బార్డర్ కూడా చూడండి హైలైట్ అయితే ఇచ్చారనమాట. ఈ బార్డర్ కానీ శారీ డిజైన్ కానీ కలర్ కాంబినేషన్ కానీ చాలా అంటే చాలా రేర్ అండి. వస్తూ ఉంటాయి, అయిపోతూ ఉంటాయి. స్పెషల్ డిజైన్స్ వీళ్ళ దగ్గర చాలా అయితే ఉంటాయి. ఏమంటే కలర్స్ సింగిల్ సింగిల్ ఉంటాయి, సింగిల్ డిజైన్స్ ఉంటాయి. అలానే ఇదంతా చూడొచ్చు, పళ్ళు అయితే ఎంత అఫీషియల్గా ఎంత క్లాస్గా ఉంది చూడండి. చాలా చాలా రాయల్ లుక్ ఉంది. దీనికి సంబంధించి కాంబినేషన్ అయితే నెక్స్ట్ లెవెల్ అయితే ఇచ్చారు. కేవలం బెస్ట్ ప్రైస్ అండి. అలానే ఇది కూడా అంతే, బ్లౌజ్ కూడా చూడండి ఎంత హైలైట్గా ఉంది. ప్రైస్కి అయితే ఇస్తున్నారు 2050 రూపాయలు with free shipping. Screen shot తీసుకోండి, వాట్సాప్ చేయండి. ఇది వచ్చేసి baby pink and violet colour అండి. చూడండి డిజైన్ కూడా చాలా హైలైట్ ఉందన్నమాట. వీళ్ళ దగ్గర ఈ విధంగా ప్రత్యేకమైన డిజైన్లు అయితే ఉంటాయి. మధ్యలో అంతా నెమలండి, అది క్లాత్ కూడా చాలా అంటే చాలా హైలైట్గా ఉంది. తీసుకొని చూడండి, మీకే అర్థమవుతుంది. అలానే ఇది కలర్ కాంబినేషన్ చూసుకోవచ్చు, ఈ విధంగా అయితే ఉంది. టోటల్ శారీ చూద్దాం మరి ఏ విధంగా ఉందో. బాబా ఎంత హైలైట్గా ఉంది చూడండి శారీ అయితే. మధ్యలో అంతా నెమలు వచ్చేసి కొత్త కొత్త డిజైన్లు అండి వీళ్ళ దగ్గర వస్తూ ఉంటాయి, అయిపోతూ ఉంటాయి. అలానే బార్డర్ కూడా చూడండి ఎంత హైలైట్గా అయితే ఇవ్వడం జరిగింది. కేవలం ఇది కూడా అంతే అండి, 2050 రూపాయలు విత్ ఫ్రీ షిప్పింగ్ అనమాట.
దీనికి వచ్చేసి పళ్ళు అయితే ఎంత అఫీషియల్గా ఉంది కాంబినేషను, చాలా అంటే చాలా హైలైట్ అనమాట. ఈ విధంగా కాంబినేషన్స్ రావడమే చాలా రేర్ అండి. ఇక్కడంతా మ్యాంగోస్ అయితే ఇచ్చారు. చాలా క్లాత్ అయితే సూపర్గా ఉంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట, కాంట్రాస్ట్ వస్తుంది. అలానే ఇది చూడొచ్చు, మొత్తం టోటల్గా మీకు శారీ అయితే ఈ విధంగా ఉంటుంది. 2050 రూపాయలకి ఇంత మంచి మంచి చీరలు ఎక్కడన్నా వస్తాయా? మామూలుగా అంటే 1500, మామూలుగా క్వాలిటీ లేనివే 1500 అమ్ముతూ ఉంటారు. ఇంత బెస్ట్ క్వాలిటీతో ఇంత మంచి స్పెషల్ డిజైన్స్తో మీకు కేవలం 2050 రూపాయలకే విత్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నారు. చూడండి ఎంత అద్భుతంగా ఉంది. ఇది వచ్చేసి బెస్ట్ ప్రైస్ కేవలం 2050 రూపాయలు ఇది కూడా అండి. పళ్ళు చూడండి ఎంత హైలైట్గా అయితే ఇవ్వడం జరిగింది. గోల్డ్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో అయితే ఇచ్చారు. మ్యాంగోస్ కూడా ఇచ్చారు. ఇక్కడంతా చెక్స్లో కూడా ఉందండి డిజైన్. అలానే ఇక్కడ కూడా మ్యాంగోస్ ఇచ్చారు. ఇక్కడ స్మాల్ మ్యాంగోస్ అనమాట. ఇవంతా పెద్ద మ్యాంగోస్, మధ్యలో అంతా ఫ్లవర్స్ ఉన్నాయి. ఇక్కడంతా చూడండి ఎడ్జ్కి వచ్చేసరికి చాలా అంటే చాలా హైలైట్ డిజైన్ ఉంది. ఒక పళ్ళులోనే ఇన్ని డిజైన్స్ ఉన్నాయి. అలానే బార్డర్ చూసుకోవచ్చు ఎంత హైలైట్గా ఇచ్చారు. ఇదంతా మీకు చాలా హైలైట్గా ఉందండి డిజైన్ కూడా. అలానే ఇది బ్లౌజ్ అండి, చాలా సాఫ్ట్ ఉంది. చిన్న చిన్న డిజైన్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. టోటల్ శారీ అయితే మీరు చూడొచ్చు. ఇప్పుడు టోటల్ శారీ అయితే ఈ విధంగా ఉంటుందండి. పళ్ళు అయితే మంచి అఫీషియల్ లుక్ అయితే ఉంది ఈ శారీకి. ఈ విధంగా టోటల్ శారీ ఇదే డిజైన్ వస్తుంది. కలర్ అంతా సేమ్ అండి. కాంబినేషన్ అయితే హైలైట్ ఉంది. ఇవంతా మీకు జస్ట్ 2050 రూపాయలకే ఇస్తున్నారు. ఇది వచ్చేసి green and golden colour and silver colour అయితే ఇవ్వడం జరిగింది. చాలా హైలైట్ ఉంటుందండి కాంబినేషన్ వచ్చేసరికి. రేర్ పీస్లు అంటారే ఆ విధంగా అయితే ఉంటుంది అనమాట. చూడండి కాంబినేషన్ కూడా హైలైట్ అయితే ఇవ్వడం జరిగింది. పళ్ళు చూడండి ఎక్కడా ఎప్పుడూ లేని విధంగా చాలా హైలైట్ అయితే మొత్తం ఫుల్ డిజైన్ అయితే ఒకటే ఇచ్చారనమాట. ఇక్కడ కూడా కొంచెం ఫ్లవర్స్ డిజైన్, ఇక్కడ ఫ్లవర్స్ డిజైన్, టోటల్గా అంతా ఈ విధంగా అయితే ఇవ్వడం జరిగింది. చాలా హైలైట్ ఉంది, కొత్తగా ఉంది పళ్ళు కూడా. అలానే టోటల్ శారీ అయితే ఈ విధంగా ఉంటుందండి డిజైన్. బార్డర్ చూసుకోండి, కాంబినేషన్ అయితే బిగ్ బార్డర్ వచ్చేసి మధ్యలో గ్యాప్ కూడా ఇవ్వడం జరిగింది. అలానే టోటల్ శారీ అంతా చూడండి ఈ విధంగా అయితే ఉందన్నమాట. బెస్ట్ ప్రైస్ అండి, వ్యూవర్స్ ప్రైజే ఇస్తారు వీళ్ళైతే. ఒకసారి కాంటాక్ట్ చేసి మీరు ప్రైస్ అయితే ఎక్కడన్నా ఒకసారి అయితే అడగండి. ఈ ప్రైస్కి ఇంత మంచి మంచి చీరలు అయితే రావు. 2050 రూపాయలు విత్ ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఓకే, పళ్ళు కూడా చూసారు కదా ఎంత హైలైట్గా ఉంది చూడండి, చాలా గ్రాండ్గా ఉందన్నమాట. ఈ చీరలు అయితే మిస్ చేసుకోవద్దండి. అలానే దీనికి సంబంధించి బ్లౌజ్ అయితే చూడొచ్చు మీరు. ఈ విధంగా కొత్త డిజైన్ అండి, అసలు ఎప్పుడూ లేని విధంగా అయితే డిజైన్ కూడా హైలైట్ అయితే ఇవ్వడం జరిగింది. కేవలం 2050 రూపాయలు విత్ ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నారు. మిస్ చేసుకోవద్దండి. ఇది చాలా మంది అయితే వెయిటింగ్ అండి ఈ శారీస్ కోసం. నిజంగానే చాలా ఎన్ని తెప్పించినా కూడా అయిపోతూనే ఉన్నాయంట. అంటే ప్రైస్ అయితే చాలా హై రేంజ్లో ఉన్నాయి. వీళ్ళు ఇచ్చేసరికి బెస్ట్ ప్రైస్కి అయితే మీకు ఇస్తున్నారు. ఇది చూడొచ్చు, టోటల్ అంతా మీనాకారి అయితే వస్తుంది అనమాట. ఇక్కడంతా గమనించవచ్చు, చాలా హైలైట్ అయితే ఉంది. మ్యాంగోస్ కానీ ఫ్లవర్స్ కానీ మధ్యలో డిజైన్ కానీ కాంబినేషన్ అయితే నెక్స్ట్ లెవెల్ అయితే ఇచ్చారు. అలానే శారీకి మొత్తం బాడీకి ఇదంతా వస్తుందండి. కలర్ వచ్చేసరికి బార్డర్ అయితే హైలైట్ అండి. ఇంకా కాంబినేషన్ హైలైట్గా అయితే ఇవ్వడం జరిగింది. ఎన్ని తెప్పించినా అయిపోతూనే ఉన్నాయంట. స్పెషల్ కలర్, మళ్ళీ దీంట్లో ఎన్ని కలర్స్ తెచ్చినా ఎన్ని డిజైన్స్ అంటే ఇవే శారీస్ ఎన్ని కలర్స్ తెచ్చినా కూడా అయిపోతూనే ఉన్నాయంట. బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తున్నారు. అలానే బార్డర్ కూడా చూడండి ఎంత హైలైట్ ఉంది. దీనికి సంబంధించి కలర్ కాంబినేషన్ కూడా. మీరైతే బ్లౌజ్ చూడలేదు కదా, ఇంకా బ్లౌజ్ అయితే ఈ విధంగా ఎక్సలెంట్గా ఉంది. చిన్న చిన్న డిజైన్స్ అయితే ఇవ్వడం జరిగింది. చాలా హైలైట్ ఉంటుందండి. ఒకసారి క్లాత్ పరంగా కానీ అసలు పేరు పెట్టేయలేదు వీళ్ళ దగ్గర. కేవలం వీళ్ళు ఇస్తున్నారండి ఉగాది శారీస్ వాళ్ళు 2600 అండి. మార్కెట్లో ఎక్కడైనా మీరైతే దీన్ని అడగచ్చు, ఇంత బెస్ట్ ప్రైస్కి అయితే ఎవరు ఇవ్వరు అనమాట. 2600 విత్ ఫ్రీ షిప్పింగ్. క్లాత్ కూడా చూసుకోండి ఎంత సాఫ్ట్ ఉంటుంది, లైట్ వెయిట్ అనమాట. ఓకే, ఫాస్ట్గా అయితే తీసుకోండి. వచ్చేసి లిమిటెడ్ అనమాట స్టాక్. డిజైన్స్ ఎందుకంటే చూపించే కొద్దీ బోరింగ్ కొడతాయి అనమాట. వస్తా అంటే అయిపోతా ఉంటాయి, మళ్ళీ మళ్ళీ అడిగినా కూడా దొరకవు ఇవి. ఓకే, డిజైన్ చూసుకోండి, చాలా హైలైట్గా ఉంటుంది అనమాట. మామూలు వీడియోల కంటే రియల్ ఫీల్ అయితే వేరే అండి. ఎందుకంటే నేను చూస్తున్నాను కదా, ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. మంచి అఫీషియల్గా క్లాస్గా ఉంటుందండి. చెప్పాలంటే వైట్గా ఉండే వాళ్ళకి హైలైట్గా అయితే కనిపిస్తుంది. అలానే దీని గురించి మొత్తం శారీ ఆల్ ఓవర్ చూస్తే అనమాట ఈ విధంగా అయితే ఉంటుంది. క్లాత్ అయితే నిజంగా షైనింగ్ కానీ సాఫ్ట్నెస్ కానీ హైలైట్ అండి. వెయిట్ కూడా లైట్ వెయిట్ అయితే ఉంటుంది, మరి వెయిట్ అయితే ఉండదు. ఇది వచ్చేసి ప్యూర్ ఉన్నట్టు ఉంటాయి అనమాట. 1 gram gold, 2 gram gold sarees ఏ విధంగా ఉంటాయో అదే విధంగా అయితే ఉంటుంది యాజ్ it is. అసలు చెప్పాలంటే డిజైన్ కూడా మీనాకారి అండి, చాలా హైలైట్గా అయితే ఉంది. Green and golden colour, silver, ఈ విధంగా మొత్తం కలర్స్ అయితే ఉన్నాయి ఇందులో. ఇది వచ్చేసి టోటల్ చూడండి, పళ్ళు అయితే బా అసలు హైలైట్ అండి. చెప్పాలంటే ఎంత క్లాస్గా ఉంది చూడండి. దీంట్లో కూడా మీనాకారి అయితే ఇవ్వడం జరిగింది. చూడొచ్చు ఇక్కడ మీనాకారి అంతా చాలా సాఫ్ట్నెస్గా హైలైట్గా అయితే ఉంది. క్లాత్ పరంగా పేరు పెట్టేకే లేదండి అసలు ఏ శారీ అయినా. ఇక్కడ స్టార్టింగ్ నుంచి చూస్తున్నాం కదా. ఇంకా దీనికి సంబంధించి ఇక్కడ బ్లౌజ్ చూడొచ్చు, చాలా హైలైట్గా అయితే ఇచ్చారు, కొత్తగా ఉంది చెప్పాలంటే. అలానే ఇంకా ఇక్కడ చూడండి టోటల్ శారీ ఈ విధంగా అయితే ఉంటుంది. కాంబినేషన్ అయితే హైలైట్. ఇవి వచ్చేసి బార్డర్లెస్ అండి. చాలామంది బార్డర్లెస్ కావాలనేసి అడుగుతుంటారు కదా, వాళ్ళ కోసం ఈ విధంగా ప్రత్యేకంగా అయితే తెప్పించారనమాట. వీళ్ళు వచ్చేసి ఉగాది శారీస్లో ఈ విధంగా కలెక్షన్స్ చాలా అంటే చాలా ఉన్నాయండి. ప్రత్యేకమైన చీరలు ఈ విధంగా చూడొచ్చు. ఎక్సలెంట్ శారీ అనమాట. డిజైన్ కానీ కలర్ కానీ హైలైట్గా ఉంది. వీడియోలో ఎందుకంటే లైటింగ్ వల్ల కొంచెం షైనింగ్ అటు ఇటుగా కనిపిస్తుంది. ఒకసారి డైరెక్ట్గా మీరు కట్టుకున్నారంటే ఇంతకంటే మంచి బెస్ట్ శారీ అయితే మీకు అస్సలు దొరకదండి. అంత చాలా హైలైట్గా ఉందన్నమాట, మిస్ చేసుకోవద్దండి. ఇది వచ్చేసి కేవలం 2900 విత్ ఫ్రీ షిప్పింగ్ అనమాట. చాలా హైలైట్గా ఉంది. ఇప్పుడు ఇందాక చూసిన శారీ, అంతకుముందు చూసిన శారీ, ఈ శారీ మొత్తం అన్ని 4D sari అండి. 4 కొమ్మల చీరలు అనమాట. మీనాకారి అయితే వస్తుంది. కాంబినేషన్ కూడా చూసుకోవచ్చు ఎంత హైలైట్గా ఉంది. థిక్ బ్లూ అయితే వస్తుందండి ఇది. అలానే ఆరెంజ్ అనమాట కలర్. టోటల్గా కాంబినేషన్ అయితే హైలైట్ ఉంది. ఈ విధంగా స్పెషల్ కలర్స్ అయితే వీళ్ళ దగ్గర చాలా అయితే ఉంటాయండి ఇవి. ఇది కూడా అంతే, కేవలం 2900 రూపాయలు విత్ ఫ్రీ షిప్పింగ్. పళ్ళు చూడండి ఎంత అఫీషియల్గా ఉంది, చాలా హైలైట్ అనమాట కాంబినేషన్. అలానే బ్లౌజ్ చిన్నగా డిజైన్ వచ్చేసి నెక్స్ట్ లెవెల్ అయితే ఇచ్చారు. టోటల్ శారీ అయితే ఈ విధంగా ఆరెంజ్ కలర్లో వచ్చేసి చిన్న చిన్న ఫ్లవర్స్ అనమాట. డిజైన్ అయితే నెక్స్ట్ లెవెల్ అయితే ఉందండి. కాంబినేషన్ అయితే హైలైట్ అండి. ఇది అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు వీళ్ళు కూడా, అసలు చెప్పారనమాట. చాలా మంచి మంచి చీరలు వచ్చినాయి, మన వాళ్ళందరికీ చూపిద్దామనేసి మళ్ళీ వీడియో తీపిస్తున్నారు. చాలా హైలైట్గా అయితే ఉందండి. సార్ అయితే బార్డర్ గమనించండి, ఫ్లవర్స్ వచ్చేసి చాలా అంటే చాలా హైలైట్గా ఉందన్నమాట. పైన కింద కూడా మధ్యలో గ్యాప్ అయితే ఇచ్చారు. మధ్యలో సెంటర్లో ఒకటి హైలైట్ అయితే ఇవ్వడం జరిగింది డిజైన్. అదేవిధంగా కాంబినేషన్ కూడా హైలైట్ అయితే ఉందండి. ఓకే, టోటల్ ఒకసారి శారీ అయితే మీరు గమనిస్తే ఇదండి టోటల్ శారీ. అసలు క్లాత్ కానీ ఎక్స్పెక్ట్ చేయలేమన్నమాట. వీడియోలో కంటే ఒకసారి మీరు డైరెక్ట్గా చూడండి, క్లాత్ అయితే హైలైట్ ఉంది. ఒకసారి తీసుకున్న వాళ్ళకైతే అర్థమైపోతుంది, మళ్ళా మళ్ళా మీరే కొంటారండి. చెప్పాలంటే ఆల్రెడీ పార్సల్స్ అయితే చూసారు కదా స్టార్టింగ్లోనే ఏ విధంగా ఉన్నాయో, ఈ విధంగా వస్తా ఉంటాయి అయిపోతుంటాయి అనమాట. ఓకే, ఇది 2900 విత్ ఫ్రీ షిప్పింగ్. ఓకే, ఇంకొక నెక్స్ట్ కలర్ అండి. ఇది వచ్చేసి sky blue and orange colour అనమాట. ఇక్కడ బార్డర్ అయితే హైలైట్ ఇచ్చారండి. కాంబినేషన్ ఇది నెక్స్ట్ లెవెల్ ఉంది. ఇది వచ్చేసి కళాంజలి డిజైన్ అనమాట. ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్ శారీస్ కళాంజలి అంటేనే వేరే లెవెల్ ఉందన్నమాట మార్కెట్లో. సౌండ్ అయితే భారీగా ఉంది ఇది. అలానే కళాంజలి డిజైను ఇక్కడంతా మీనాకారి అయితే ఇవ్వడం జరిగిందండి. చాలా హైలైట్ ఉంది. మామూలుగా అంటే డైరెక్ట్గా ఒకసారి చూసినారంటే ఫీల్ వేరే అనమాట ఇది. ఓకే, లైటింగ్ వల్ల కొంచెం షైనింగ్ ఎక్కువ వైట్గా కనిపించవచ్చు. నేను చెప్తున్నా కదా, ఇది వచ్చేసి orange colour and sky blue colour వస్తుంది. మీనా కలర్ శారీ ఇది, మీనాకారి వస్తుంది అండ్ కళాంజలి డిజైన్ అండి. చాలా అంటే చాలా హైలైట్గా ఉంది. బార్డర్ అయితే ఇంకా స్కై బ్లూ అంతా వచ్చేసి డిజైన్ అయితే హైలైట్ ఇచ్చారు. ఇది వచ్చేసి కట్టుకున్నారంటే జిల్జిల్ జిగా అన్నట్టు ఉంటుంది. క్లాత్ పరంగా అయితే ఇంకా పేరు పెట్టేకే లేదు. అలానే చూడొచ్చు, పళ్ళు అయితే చాలా అంటే హైలైట్ ఉందన్నమాట. మ్యాంగోస్ డిజైన్ వచ్చేసి అసలు చెప్పాలంటే ప్యూర్లో కూడా ఇంత మంచి స్పెషల్ డిజైన్ వస్తుందో లేదో, దీంట్లో అయితే చాలా మంచిగా అయితే ఇచ్చారండి. 100% కాంబినేషన్ చూసుకోండి, దీనికి కానీ దీనికి ఎంత హైలైట్గా ఉందో అసలు. ఇటువంటి శారీస్ దొరకాలంటే మళ్ళా మళ్ళా ఇంకా అస్సలు రావండి. అలానే దీనికి సంబంధించి బ్లౌజ్ అయితే చూడొచ్చు, చాలా సాఫ్ట్ ఉంది. వర్క్ చేయించుకున్నారంటే ఈ శారీకి తగ్గట్టు వర్క్ చేయించుకున్నారంటే అసలు ఇంకా ప్యూర్ ఉన్నట్టే ఉంటుందండి. 100% ప్యూర్ కంటే చాలా బాగుంటుంది, అంత బెస్ట్ కలెక్షను. దీంట్లో అయితే ఒక 2 or 3 colours ఏమో ఉన్నాయి. ఇది వచ్చేసి బెస్ట్గా అయితే ఉంది. కేవలం 2900 అండి. ఇది మార్కెట్లో కానీ షాపింగ్ మాల్స్లో కానీ వీళ్ళు చెప్పింది ఏమంటే దాదాపు 4000 వరకు సేలింగ్ ప్రైస్ ఉందనేసి చెప్పారనమాట. మీరైతే ఒకసారి ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చు స్క్రీన్ షాట్ తీసుకొని. కానీ వీళ్ళు ఇస్తున్న బెస్ట్ ప్రైస్ ఏమంటే 2900 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి, ఆల్ ఓవర్ ఇండియా. ఇది వచ్చేసి మార్కెట్లో మామూలుగా అంటే మీకు తెలిసిందే, చాలా చోట్ల ఎక్కువ సేలింగ్ అవుతుంటాయి. ఇవి ఆల్మోస్ట్ నిజంగానే 100% చాలా బాగున్నాయండి, క్లాత్ పరంగా కానీ డిజైన్స్ కానీ. ఇవి వచ్చేసి 2 కలర్స్ అయితే ఉన్నాయండి ఇందులో, మీకు డైరెక్ట్గానే చూపిస్తాను. 2 కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇదొకటి ఇదొకటి. Ugadi Sarees వాళ్ళు బెస్ట్ బెస్ట్ ప్రైస్ అండి ఇది, 2900 విత్ ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నారు. చాలా హైలైట్ ఉంటుంది. ప్రతి చీరకు మీరు పెట్టే రూపాయికి 100% వీళ్ళ దగ్గర మీకు న్యాయం అయితే జరుగుతుంది అనమాట. అలానే పళ్ళు కానీ దీని కాంబినేషన్ కానీ చూసుకోవచ్చు, హైలైట్గా ఉంది. ఇదంతా మీనా అయితే రావడం జరిగింది. చెప్పాను కదా స్టార్టింగ్ నుంచి మీకు ఇక్కడ ఇవి మీనాకారి శారీస్ అయితే వీళ్ళ దగ్గర చాలా ఉన్నాయి. మీకు కావాలనుకుంటే స్పెషల్ డిజైన్స్ కూడా ఇందులో అవైలబుల్ ఉన్నాయండి. ఇదంతా పళ్ళు చూడొచ్చు, ఎంత గ్రాండ్గా ఉంది, మంచి అఫీషియల్గా ఉంది. మీనా వచ్చేసి హైలైట్ అయిపోయింది అనమాట, పళ్ళుకే కొత్తదనం అయితే వచ్చింది. అలానే ఇది బ్లౌజ్ చూడండి, ప్లెయిన్ అయితే ఇచ్చారనమాట, చాలా హైలైట్గా ఉంది. క్లాత్ అయితే పేరు పెట్టలేదండి. అలానే టోటల్గా శారీ చూద్దాము. ఈ విధంగా మీకు టోటల్ డిజైన్ అయితే ఈ విధంగా మంచి అఫీషియల్గా ఎంత క్లాస్గా ఉంది చూడండి. అందమైన అమ్మాయిలు కట్టుకున్నారంటే అస్సలు మర్చిపోలేరండి. ఫొటోస్కి కానీ నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటుంది. ఈ చీరలు కట్టుకున్నారంటే వాళ్ళ ఇంట్లో పండగ అన్నట్టు ఉంటుంది అనమాట. పండగ వాతావరణం అయితే ఈజీగా ఉంటుంది. ఇది వచ్చేసి బెస్ట్ ప్రైస్ 2900 విత్ ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నారు. 2 కలర్స్ అయితే ఉన్నాయి. స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేసినారంటే చాలా హైలైట్గా అయితే ఉంటుంది. మీకు తెలుసు కదా, స్టార్టింగ్లోనే వీళ్ళు కొరియర్ అయితే చేస్తారు కదా, అవి పార్సల్స్ అన్నీ చాలా వస్తాయి. ఎందుకంటే ఫాస్ట్గా అయిపోతాయని మీకు కూడా ఒకసారి క్లారిటీ ఇద్దామనేసి వీళ్ళైతే ఈ విధంగా చూపించడం జరిగింది, అంతేగాని ఇంకేం లేదు. బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తున్నారు 2900 విత్ ఫ్రీ షిప్పింగ్. శారీ అయితే మీకు 100% చెక్కు చెదరకోకుండా ప్యాకింగ్ కూడా చేస్తున్నారు. చూడొచ్చు, టోటల్గా శారీ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇవంతా డిటీడీసీకి ప్రజెంట్ అయితే వేస్తున్నారండి పార్సల్స్ అయితే. ఈ విధంగా పార్సల్స్ మన వీడియో ద్వారా చాలామంది అయితే పర్చేస్ చేశారంట. అందరికీ చాలా thanks అండి. అలానే ఇక్కడ పార్సల్ అయితే ఈ విధంగా చేస్తారు. 100% మీకు ట్రస్టెడ్, ప్రతి రూపాయికి వాల్యుబుల్ అండి. ఒకసారి అయితే కనిపిస్తే నెంబర్కి కాల్ చేసి ఫోన్పే అంతా ఉంటుంది అనమాట. ట్రస్టెడ్, ఎటువంటి ఇబ్బంది లేదు. వాళ్ళైతే పంపిస్తారు. మీరైతే ఈ విధంగా శారీ అయితే తీసుకోవచ్చు. వితిన్ 2 or 3 డేస్లో మీకు మీ ఇంటికి అయితే వస్తుంది. అలానే మీరు ఫోన్పే చేసిన నెక్స్ట్ ఒక 2-3 అవర్స్లో మీకు ట్రాకింగ్ నెంబర్ కూడా మీకు అయితే పంపిస్తారు. లేట్ చేయకుండా మరి ఇంత మంచి కలెక్షన్స్ అయితే చాలా వస్తుంటాయి, అయిపోతుంటాయండి. మిస్ చేసుకోవద్దండి. స్పెషల్ డిజైన్స్ చాలా ఉన్నాయి. ఉగాది శారీస్ పేజ్ని కూడా అలానే ఫాలో చేసుకోండి. మన ఛానల్ కూడా ఇంత మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you for watching.